గత కొన్నేళ్లుగా అంతరిక్షంలో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ isro సంచలన విజయాలతో దూసుకెళ్తోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా రెండు వేల ఇరవై ఐదు ఏడాదిలో తొలి విజయాన్ని అందుకుంది. గత ఏడాది చివర్లో నింగిలోకి పంపించిన spadex ప్రయోగానికి సంబంధించి డాకింగ్ ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసింది. ఈ space docking ప్రక్రియ సక్సెస్ అయినట్లు స్వయంగా isro ట్విట్టర్లో వెల్లడించింది. అంతరిక్షంలో శాటిలైట్లను అనుసంధానం చేయటం చాలా క్లిష్టమైన పని కాగా ఇప్పటి వరకు ప్రపంచంలో మూడు దేశాలు మాత్రమే ఈ ఘనతను సాధించాయి. తాజాగా isro చేపట్టిన space docking పూర్తి కావడంతో ఇప్పుడు ఆ జాబితాలో భారత్ నాలుగో స్థానంలో నిలిచింది. ఇది ఒక చారిత్రాత్మక క్షణమని isro పేర్కొంది. పదిహేను మీటర్ల నుంచి మూడు మీటర్ల హోల్డ్ పాయింట్ వరకు ఈ డాకింగ్ పూర్తయినట్లు ప్రకటించింది. అత్యంత ఖచ్చితత్వంతో డాకింగ్ ప్రక్రియను ప్రారంభించగా అది విజయవంతంగా అనుసంధానమైందని, ఈ space docking ప్రక్రియ విజయవంతం కావటంతో ప్రపంచంలోనే ఇలాంటి space docking చేసిన నాలుగో దేశంగా భారత్ అవతరించినట్లు isro వెల్లడించింది. భారత్ కంటే ముందు చైనా, రష్యా, అమెరికా దేశాలు స్పేస్ డాకింగ్లో విజయవంతమయ్యాయి. ఈ సందర్భంగా ఈ ప్రక్రియలో పాల్గొన్న isro టీంకు దేశానికి isro శుభాకాంక్షలు తెలిపింది. గత ఏడాది డిసెంబర్ ముప్పయో తేదీన తిరుపతి జిల్లాలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి polar satellite launch vehicle C sixty వాహక నౌకలో రెండు శాటిలైట్లను isro శాస్త్రవేత్తలు నింగిలోకి పంపించారు. S D X zero one chaser, S D X zero two target అనే రెండు ఉపగ్రహాలను isro నింగిలోకి పంపించగా అక్కడే వాటిని అనుసంధానం చేయటమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నేపథ్యంలోనే ఆ రెండు ఉపగ్రహాలను తాజాగా విజయవంతంగా అనుసంధానం చేసినట్లు, ఈ మేరకు spadex docking ప్రక్రియ విజయవంతంగా పూర్తయినట్లు isro వెల్లడించింది. పిఎస్ఎల్వి సి సిక్స్టీ నింగిలోకి దూసుకెళ్లిన పదిహేను గంటల తొమ్మిది నిమిషాలకు spadex వన్ బి, పదిహేను గంటల పన్నెండు నిమిషాలకు spadex వన్ ఏ రాకెట్ నుంచి విడిపోయి ఆ తర్వాత వాటిని డాకింగ్ కోసం isro శాస్త్రవేత్తలు మూడు సార్లు ప్రయత్నించారు. అయితే వివిధ కారణాల వల్ల ఈ డాకింగ్ ప్రక్రియ వాయిదా పడుతూ రాగా తాజాగా సక్సెస్ అయింది. ఈ క్రమంలోనే ఆ రెండు శాటిలైట్ల మధ్య దూరాన్ని పదిహేను మీటర్ల నుంచి మూడు మీటర్లకు తీసుకొచ్చినట్లు isro శాస్త్రవేత్తలు తెలిపారు. ఇక ఈ space docking ప్రక్రియ విజయవంతం కావడంతో isro తదుపరి కీలక ప్రాజెక్టులైన భారతీయ అంతరిక్ష కేంద్రం, చంద్రయాన్ ఫోర్ ప్రయోగాలకు ఇది తోడ్పాటును అందించనుంది.